Channel. ఈరోజు నాటుకోడి స్పెషల్ చేసుకుందామండి. ఇందులో పసుపు వేసుకోండి. ముందుగా ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసుకుందామండి. కారం వేసుకోండి, 2 స్పూన్స్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకోండి. వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్ 2 స్పూన్స్ వేసుకోండి. చాట్ మసాలా 2 స్పూన్స్ వేసుకోండి. చికెన్ మసాలా 2 స్పూన్స్ వేసుకోండి. 1 కప్ దాకా పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా ఇలా కలుపుకొని 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోండి. ఇలాగ పెట్టేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మేము తక్కువ తింటామంటే తక్కువ వేసుకోండి. కానీ ఆయిల్ పడితేనే మనకు టేస్ట్ వస్తుందండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు వేసుకోండి. ఇవి చిటపట అనేసరికి కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి వేసుకోండి. ఇందులోనే దాల్చిన చెక్క వేసుకోండి. 2 లవంగాలు వేసుకోండి. ఇలాచీ కూడా వేసుకోండి. మీకు స్పైసీనెస్ కావాలంటే 2-4 కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 వేసుకుంటున్నాను. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో నేను 1 స్పూనే వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ తిరువాతలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇట్లా ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోండి. కొద్దిగా చికెన్ మసాలా వేసుకోండి 1 స్పూన్ దాకా. మనం చికెన్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడు కొద్దిగా తక్కువగా వేసుకొని ఇక్కడ వేసుకోండి. ఇట్లా తిరువాతలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
చెప్పుకో.
అలాగే మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ని తిరువాతలో వేసేసుకోండి.
ఇది నాటుకోడి కదండి, ఇలాగే అయినా ఉడికించుకోవచ్చు, లేట్ అయినా పర్లేదు అనుకుంటే. లేకపోతే మీకు కావాలంటే కుక్కర్లో వేసి త్వరగా కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో వేస్తే 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇది నాటుకోడి కదండి, ఇలాగైనా ఉడికించుకోవచ్చు, కాస్త లేట్ అవుతుంది. త్వరగా కావాలనుకుంటే మీరు కుక్కర్లో కానీ వేసి ఉడికించుకోవచ్చు. కుక్కర్లో వేస్తే 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని జొన్నపిండి వేసి బాగా కలుపుకొని మనం ఉడికించుకున్న చికెన్లో వేసేసుకుందామండి. జొన్నపిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి వాటర్లో. ఇప్పుడు మనం ఉడికించుకున్న నాటుకోడి కూరలో కలిపేసుకోండి. మనకు కావాల్సిన నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి.
నాటుకోడి పులుసు అంటేనే మనకు గుర్తొచ్చేది ragi mudda కదండి. ఈరోజు మా ఇంట్లో కూడా ragi mudda చేశాను. సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.